మీ భర్తను తీసుకొచ్చే బాధ్యత నాది అని ఆర్య అనగానే అను కంగారు పడుతూ మీరు అలాంటి ప్రయత్నం మాత్రం చేయకండి అని అను అంటుంది. అసలు మీ భయం ఏంటో చెప్పండి అని ఆర్య అంటే ఈ జీవితానికి నాకు వాళ్ళు, వాళ్ళకి నేను అంతే అని అను ఏడుస్తుంది. రాధగారు, నేను చెప్పింది అర్థం చేసుకోండి. ఇంతకు మించి నేను ఏం చెప్పలేను. మీరు ఈ పెళ్ళికి ఒప్పుకుంటే మీకు జరగబోయే నష్టం ఏమీ ఉండదు అని ఆర్య అంటూ పెళ్లి ముహూర్తానికి మీరు మీ భర్తతో కలిసి ఉంటారు. లేదంటే ఈ సమస్యకి పరిష్కారం కావాలంటే మన ఇద్దరిలో ఎవరో ఒకరు త్యాగం చేయాలి అని ఆర్య అంటే అను కంగారు పడుతుంది. ఆ త్యాగం నేను చేస్తాను, మళ్ళీ చెబుతున్నాను, మీకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగదు, నన్ను నమ్మండి అని ఆర్య అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అను చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే ఇంట్లో నుంచి ఈరోజు వెళ్ళిపోవాలి అని మనసులో అనుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక జ్యోతి యాదగిరి రూమ్లోకి నీళ్లు తీసుకొని వెళ్తుంది. యాదగిరి అలమార్లో పొట్లముంది, వెళ్ళి తీసుకుని రా అని అంటే దాంట్లో ఏముంది అని జ్యోతి అడుగుతుంది. మల్లెపూలు అని యాదగిరి అనగానే జ్యోతి చాలా సిగ్గుపడుతుంది. పొట్లం తీసుకుని వచ్చి వెనక్కి తిరిగి తలలో పెట్టమని సిగ్గుపడుతూ జ్యోతి యాదగిరికి పొట్లాన్ని ఇస్తుంది. ఇక యాదగిరి అది మల్లెపూలు కాదే పకోడీ అని అంటూ ఉంటే జ్యోతి అలాగే చూస్తూ ఉంటుంది. యాదగిరి జ్యోతిని చాలా ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇక కట్ చేస్తే ఉదయాన్నే కిచెన్లో అను టీ పెడుతూ ఎలాగైనా సరే ఈరోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటుంది. అంతలో సుగుణమ్మ బయట నుంచి వస్తూ అందరినీ పిలుస్తుంది. ఇంట్లో స్వామి దీక్షలో ఉంటే వివాహాలు జరపకూడదంట స్వామీజీ చెప్పారు. ఇల్లు మొత్తం శుభ్రం చేయండి. ఈరోజు పిల్లలకి దీక్ష విరమణ చేస్తారు. ఆ తర్వాత పంతులు గారు వచ్చి పెళ్లికి ముహూర్తం పెడతారు అని సుగుణమ్మ అంటుంది. అదేంటమ్మా, పెళ్లి ముహూర్తం మొన్ననే కదా పెట్టుకున్నామని మళ్ళీ ఏంటి అని దివ్య అంటే, అయ్యో నేను చెప్పేది నీ పెళ్లి గురించి కాదు, సూర్యరాధల పెళ్లి గురించి అని సుగుణమ్మ అనగానే అను ఆర్య షాక్ అవుతారు. పిల్లలు కూడా చాటుగా వింటారు. అను కిచెన్ నుంచి కొంగు తలపై వేసుకొని కంగారు పడుతూ వచ్చి, ఆంటీ మీరు ఏం చేస్తున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందా? ఎవరిని అడిగి ఈ నిర్ణయం తీసుకున్నారు? నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెబుతున్నా కూడా ఎందుకు బలవంతం చేస్తున్నారు అని అను సుగుణమ్మతో అంటుంది. అంటే నీ జీవితం గురించి నిర్ణయం తీసుకునే హక్కు నాకు లేదు అని అంటున్నావు అంతేగా? ఇదే నీకు అయిన వాళ్ళు రక్త సంబంధికులు అయితే నువ్వు ఇలా ఆపేదానివా అని సుగుణమ్మ అనుతో అంటుంది. అయ్యో ఆంటీ, మిమ్మల్ని నా అనుకున్నాను కాబట్టే నా బాధను అర్థం చేసుకోండి అని అంటున్నాను. మీకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు అని అను చాలా బాధపడుతూ ఉంటుంది. పోనీ నీ మనసులో ఏముందో, ఈ పెళ్ళి ఎందుకు వద్దు అంటున్నావో సరైన కారణం చెప్పు అని సుగుణమ్మ ప్రశ్నిస్తుంది. అందరూ అలాగే చూస్తూ ఉంటే పిల్లల ముందే నీ నిర్ణయం తెలుసుకోవాలి అని సుగుణమ్మ ఉషను పిల్లల్ని తీసుకుని రా అని లోపలికి పంపిస్తుంది. ఇక ఉష వెళ్ళి చూసేసరికి పిల్లలైతే ఉండరు. దేవుని దగ్గర లెటర్ రాసి పెట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. ఉష ఒక్కసారిగా అన్నయ్య అని గట్టిగా పిలిచి లెటర్ ఆర్యకు చూపిస్తుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆ లెటర్లో ఇలా ఉంటుంది. అమ్మ, మేము ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాం. ఫ్రెండుతో నువ్వు పెళ్లి చేసుకున్నాకే తిరిగి వస్తాం. సారీ అమ్మ, sorry friend, love you both అని అభి రాస్తాడు.
అను ఏడుస్తూ ఉంటుంది. అందరూ కంగారు పడతారు. ఆర్య యాదగిరిని తీసుకుని వెతకడానికైతే వెళ్తారు. ఇక అను లెటర్ని చదువుతూ చాలా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఉషా పద పిల్లలు ఎక్కడున్నారో చూద్దామని ఉషా అను ఇద్దరు వెతకడానికి వెళ్తారు. అందరూ విడివిడిగా వెతుకుతూ ఉంటారు. ఇక్కడితో ఎపిసోడ్ అయితే ముగుస్తుంది. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.